నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ కంచరగుంట గ్రామం, దుర్గి మండలం, గుంటూరు డిస్టిక్, పాతది కొత్తది పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది. ఇక్కడ మన రైతు సోదరుడు అప్పారావు, భిక్షమయ్య, ఇంకా ఈ ఊర్లో చాలామంది మన నికితా ఆయిల్స్ వాడుతున్నారు. ఇప్పుడు మనం నిలబడ్డ తోట ఇది ఆర్మూర్ వెరైటీ. ఇప్పుడు ఈ దీని వయసు ఎంత, దీనికి ఎన్ని రౌండ్లు కొట్టారు, దీంట్లో ఏమన్నా సమస్యలు ఉన్నాయనేది మనం తెలుసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మనం రైతుతోటి మాట్లాడదాం. నమస్తే అప్పారావు గారు. నమస్తే భిక్షమయ్య, బాగున్నారా?
నమస్కారం, బాగున్నాను.
అయితే ఇప్పుడు మనం ఈ తోట, ఇప్పుడు నిలబడ్డ తోట ఎన్ని ఎకరాలు ఇది?
మూడు ఎకరాలు,
మూడు ఎకరాలు. ఇప్పుడు పక్కన తేజ ఉంది కదా అది, తర్వాత ఇంకా ఇంకేమున్నాయి?
రెండు ఎకరాలు, కింద ఎకరన్నర బ్యాడి,
బ్యాడిగా అంటే Syngenta two zero four three. మొత్తం ఇక్కడ ఆరు ఎకరాలు చిల్లర ఉన్నట్టుంది. ఆరా ఎనిమిదా?
ఆరున్నర,
ఆరున్నర ఎకరాలు ఉంది ఇక్కడ మొత్తం. ఇప్పుడు ఇది తోట వయసు ఎంత ఉంటుంది అటు ఇటుగా?
వంద రోజులు, వంద
వంద. ఇద్దరు ఒకసారిగా మీరు వేసింది వంద అంటే ఈ తోట వయసు అటు ఇటుగా వంద నుంచి నూట పది రోజులు ఉంది ఈ తోట వయసు.
వంద నూట పది రోజులు, వంద రో
ఇప్పుడు ఇది ఆర్మూర్ వెరైటీగా.
ఆరున్నర రేటు బిఎస్ఎఫ్ వాళ్ళది.
కాపు కాపు ఎలా ఉంది?
కాపు చిక్కంగా ఉంది, కొద్దిగా బొబ్బరి ముడత లేదు, మందులు పుచ్చు ముడత లేదు, మందు వాడాల్సిందే.
తర్వాత బొబ్బర మడుతుందా? కుచ్చు మడుతుందా?
ఇప్పుడు మేము ఆరు సార్లు కొట్టాం, ఆరు సార్లు కొట్టాం, ఆరు సార్లు నిగతాయిలు కొట్టాం.
ఓకే, ఆరు సార్లు నికితా ఆయిల్స్ కొట్టారు. ఒకసారి ఇటు దగ్గర బాబు, ఇది చూడు ఒకసారి కాపు ఎట్టొచ్చిందో. కాపు చాలా చిక్కగా వచ్చింది. తర్వాత పూతలో పురుగు, నల్ల నల్ల తామర అనేది లేదు.
నల్లి లేదు,
నల్ల తామర మాట్లాడటానికి వీల్లేదు అసలు. నికితా ఆయిల్స్ వాడిన తోటల్లో నల్ల తామర అనేది చాలా తక్కువ ఉంది. ఉన్నా కూడా అదేం చేయలేదు. ఏది తీసుకున్నా ఏ పూత అయినా చూపించండి మీరు, నల్ల తామర అనేది అసలు లేదు.
లేదు.
కాపు కూడా చిక్కంగా వచ్చింది అసలు. ఈ పట్టీలు రావటం కానీ ఆర్మూర్ వెరైటీలో ఈ రకంగా ఈ సంవత్సరం ఈ తోట అంటే రికార్డు. మన మందులు వాడిన ఏ తోట అయినా ఇలాగే ఉంది. ఇప్పుడు చూసాము ప్రాబ్లమ్స్ అయితే ఈ తోటలో ఏమీ లేవు. ఇంకా ఈ తోటకి బెటర్మెంట్గా ఇంకా ఏమన్నా చేయగలం అనేది కూడా మనం ఇప్పుడు రైతుతో మాట్లాడదాం మనం. ఇప్పుడు అప్పారావు గారు, ఇప్పుడు దాకైతే ఈ తోటలో కాపు కానీ, కుచ్చుముడత కానీ, బొబ్బర కానీ, నల్ల తామర కానీ, ఎర్రనల్లి కానీ ఏమీ లేవు.
లేదు.
ఇది కొట్టినా ముడత ఎనికి ముడత పై ముడత కూడా పోయింది.
నువ్వు ఫస్ట్లో అన్నావు కొద్దిగా ముడత వస్తుంది అంటే ఇంకా స్టార్ట్ చేయమని చెప్పిన, నెల కా నుంచి స్టార్ట్ చేసి నువ్వు అటు ఇటుగా, అంతేగా. ఆ నెల రోజుల్లో కొద్దిగా ముడత వచ్చింది. ఇది కొట్టిన తర్వాత ఇంకా ఎట్లా వచ్చింది?
పోయింది పోయింది అసలు శుభ్రంగా.
మొత్తం తిప్పుకుంది. ఇంకా ఇప్పుడు ఆ రౌండ్లు కొట్టినా
పెగాసస్ మధ్యలో ఏది కొట్టినా ఏం పోలేదు. ఈ మందు కొట్టినా బాగా పోయింది.
ఆయిల్స్ మన నికితా ఆయిల్స్ కొట్టినాకే బాగా పనిచేసింది. తర్వాత కింద మీకు భూమిలో పెట్టుకునే కూడా ఇచ్చిన అవి కూడా వేసుకున్నారు కదా, అది బ్రహ్మాండంగా ఉందా?
అది బాగుందన్న, అది సూపర్గా సూపర్గా ఉంది.
పెట్టుకో ఇప్పుడు పెట్టినా బాగుంది.
అది
నేను ప్రతి వీడియోలో రైతులకి చెప్తూనే ఉన్నా, అది పెట్టుకుంటే అసలు మీరు ఆశ్చర్యపోతారు అని చెప్పా. ఇప్పుడు మీరు చూసారు కదా ఎట్టుంది.
పెంపు కూడా పెంపు కూడా బాగా వస్తుంది.
ఇదే
మన తోమలపాకుండా ఉండాల్సిన తోట కూడా పెట్టు, వారం పెట్టినాక ఒక వారానికి నీళ్ళు పెట్టు, కన్నచేను ఉన్నట్టు ఉండాల్సింది.
ఆకు అవును. ఇంకా అసలు కాపు ఎలా వస్తుంది అసలు చెప్పు, జంపు కానీ.
కాపు బస్ చిక్కంగా వస్తుంది.
ఇప్పుడు నువ్వు కూడా నువ్వు ఫస్ట్ కాంచి వాడుతున్నావు కదా, నెల కానించి మొదలు పెట్టినారు మీ ఊర్లో.
ఫస్ట్ కాంచి వాడతాను. నెల
ఇప్పుడు అటు ఇటుగా మన ఊర్లో ఎంతమంది వాడుతుంటారు అంటే మన నికితా ఆయిల్స్?
పది మంది అన్న, పది మంది పది మంది
పది మంది వాడుతున్నారు. పది మంది అంటే ఒక యాభై ఆరు ఎకరాలు ఉంటుందంట.
ఒక నలభై ఎకరాలు నలభై ఎకరాలు
నలభై
నలభై నలభై యాభై ఎకరాలు ఉంటుంది. మీ ఇద్దరి మీదనే పదిహేను ఎకరాలు ఉందిగా.
మా ఇద్దరి మీద పదిహేను పైన నలభై నలభై
అయితే ఈ ఊర్లో ఒక పది మంది రైతులు వాడుతున్నారు. నిరుడు వాడారు, ఈ ఏడు ఈ సంవత్సరం వాడుతూనే ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. పక్కన వేరే కంపెనీ nune mandulu వాడుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చి తోటలు చూస్తూనే ఉన్నారు. నల్ల తామర ఎదుగుతున్నారు వాళ్ళు. ఎదిగితే ఎక్కడన్నా ఒకటి కనబడిద్ది, కనబడదని నేను చెప్పను. ఎక్కడన్నా ఒకటి ఉంటుంది. మన మందులు కొట్టే దాంట్లో కూడా ఎక్కడన్నా ఒకటి ఉంటుంది. కానీ కంపేర్ చేస్తే అదేం చేయలేదు మనల్ని అసలు. ఇది ప్రతి రైతు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పూత అసలు ఎట్లా వచ్చిందో చూడండి, పైన వచ్చే పట్టీలు ఎట్లా వస్తున్నాయో, చేను కాపు కానీ అంతా కూడా ఎంత చిక్కంగా వస్తుందో చూడండి. ఇప్పుడు అప్పారావు గారు, భిక్షమయ్య, మన ఈ మందులు అందరూ వాడచ్చు అంటారా మన ఏరియాలో మొత్తం?
వాడవచ్చు అన్న, వాడచ్చు వాడచ్చు ఏం ఇబ్బంది లేదు.
ఏం ఇబ్బంది లేదా?
బొబ్బరి రాదు, కాపు చిక్కంగా ఉంటుంది. ఫస్ట్ రెండు డోసు వరకు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, మూడో డోసు కాంచి సూపర్గా ఉంటుంది, పికప్ అయింది.
ఇంకా పికప్ అయింది చేను. దాంతోపాటు బలం మందుల్లో కూడా అది పెట్టుకోవాలి కంపల్సరీ.
బలం మందులు అది పెడితే ఇంకా బాగా షైనింగ్ వస్తుంది
ఇది బాగుంది,
అవును.
తోట.
బాగా అదే ఇది పెట్టింది.
ఎన్నిసార్లు పెట్టినావు దీనికి? రెండు సార్లు ఒకసారా?
ఒక్కసారి ఒకసారి
ఒకసారే పెట్టినావు.
ఒకసారి పంపించు తొమ్మిది
మీరు వచ్చి కూడా పది పదిహేను రోజులు అవుతుంది. పది రోజులు వారం అవుతుందా?
పది రోజులు పది రోజులు అన్న,
పోదాం పట్ట మనం కూడా
మరి
రేపు గురువారం అయితే పదిహేను రోజులు.
పోదాం పట్ట ఆయన కూడా చూద్దాం.
పోదాం, అది కూడా చూద్దాము. ఇప్పుడు ఇంకేమన్నా మీకు డౌట్లు ఏమైనా ఉన్నాయా?
మాకు డౌట్ ఏం లేదన్న, ఇంకా కొంచెం
నీకు నచ్చలా
బ్రహ్మాండంగా ఉంది,
ఇంకా తోట పెరగాలి.
నేను రైతుని రా అన్నాని.
అది
పెరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు ఈ తోట వయసు అయిపోయింది అనుకుంటున్నావు ఏంది?
కాలేదులే, సొంత నూట పది రోజులే కదా.
మరి ఇదిగో ఇప్పుడు ఇది ఆగిపోలేదు, ఈ తోట అనేది పెరుగుదల ఆగిపోలే. ఇప్పుడు ఈ చిగుర్లు వస్తున్నాయి, పెరుగుతూనే ఉంటుంది. ఇది ఇది ఈ పట్టి ఇట్లా ఇంకా పైకి పోతూనే ఉంటుంది. ఇంకా మళ్ళీ ఈ సైడ్ ఇట్లా ఎర్రబడుతుంటుంది కాపు.
కాపు చూస్తే ఒకసారి అసలు ఎంత బాగా వచ్చిందో చూడండి. కాపు
చిక్కంగా కాయ కూడా బాగా సైజు వస్తుంది.
సైజు పైన వచ్చే పట్టి చూడు ఎట్ట వస్తుందో మళ్ళీ
ఆడ పట్టి కూడా పొడుగు బాగా కొమ్మ పెట్టుద్ది ఎక్కువ.
కొమ్మ మొత్తం ఈ చెట్లు అన్ని చెట్లు అంతే వచ్చినాయి. ఇంక పండిని ఇంకా కొయ్యాల.
ఇటు
ఇవాళ రైతులు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనం మందులు మంచి మందులు టైం టు టైము ఏది కొట్టాలా ఏది గైడెన్స్ అనేది కూడా ఇవ్వటం జరుగుతుంది రైతులందరికీ. పక్కన కొంతమంది అటు ఇటుగాని వాళ్ళు వచ్చి వాళ్ళు ఏదో కొంచెం ఒక వంద రెండు వందలు తక్కువ పెట్టి వాళ్ళ మార్కెట్ అంతా రోత రోత చేస్తున్నారు. రైతులు మాత్రం అట్లాంటివి నమ్మి ఏదన్నా మీరు తీసుకుంటే మాత్రం ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఇవాళ ఏదో కొత్తగా ఒకటి ఓఎస్ఎం ఆయిల్స్ అంటే అది ఒకటి వచ్చింది, వాడెవడో పదమూడు వందలు పెట్టాడు, సేమ్ మనయే డిటో కాపీ పెట్టాడు వాడైతే. తర్వాత ఇంకోటి వేరే కంపెనీ ఇట్లా చాలామంది వచ్చారు, ఒక వంద రెండు వందలు తక్కువ పెట్టి మిమ్మల్ని అనవసరంగా పాడు చేస్తారు. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఏ ఒక వందకి అట్లా కక్కుర్తి పడి మనం వేరే మందులు తీసుకోవద్దు. మన నికితా ఆయిల్స్ ఇవాళ చూస్తే అసలు ఎక్కడా కూడా నల్ల తామర పురుగు అనేది లేదు దేంట్లో. ఈ ఈ తోటలో కూడా ఉంది నల్ల తామర, చూపి ఒకసారి.
లేదన్నా, లేదు చూసుకో అసలు లేదు ఎక్కడైనా సరే.
ఇదిగో
ఇగో
ఏదైనా తీసుకో నువ్వు, నల్ల తామర అసలు లేదు. నల్ల తామర అసలు మాట్లాడటానికి లేదు. ఏ చెట్టు తీసుకున్నా ఏ పూత తీసుకున్నా నల్ల తామర లేదు అసలు. ఇది దీనికి వయసు ఎంత ఉంటుంది ఈ తోటకి?
రెండు ఒకటి నూట పది రోజులు,
ఒకటే వంద రోజులు, వంద నుంచి నూట పది రోజులు. కాపు కూడా బ్రహ్మాండంగా ఉంది, ఇబ్బంది ఏం లేదు అసలు. ఇంకా నీకు ఇంకా రెండు నెలలు కాస్తుంది ఇది, ఏ ఇబ్బంది లేదు. ఎన్ని ఎకరాలు ఇది?
మూడు.
అయితే ఈజీగా అరవై డెబ్బై ఈజీగా అయింది.